దేవుని వాక్యాన్ని ఈ విధంగా మార్చి దానికి ఏదో చేర్చి తప్పుడు సిద్ధాంతాలను తెచ్చి ప్రజల చేత ఒప్పిస్తున్నారు కొందరు. ఈ రోజున ఇదే తంతు జరుగుతున్నది. అలా చేయటం నేరం అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. కొందరి సిద్ధాంతాలు వెర్రితలలు వేస్తున్నాయి. విమత శాఖలు విస్తరిస్తున్నాయి. ఈ రోజున కొందరు ధర్మశాస్త్రము రక్షిస్తుంది అంటారు. ఒక్క విశ్వాసం మాత్రమే చాలదు, దానికి మరింకా ఏదో చేర్చాలి అని వితండ బోధలు చేసేవారు ఉన్నారు. యోహాను 6:29వ అధ్యాయంలో యేసు ప్రభువు స్పష్టంగా చెప్పాడు, ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచడమే దేవుని క్రియ. విశ్వాసము ఎంత ముఖ్యమో గ్రహించండి. సర్పము దేవుని మాటలను ఖండిస్తున్నాడు. తన మాటలను దేవుని మాటలకు బదులుగా తెచ్చి బోధిస్తున్నాడు. వారి చేత నమ్మిస్తున్నాడు కూడా. విశ్వాసము అంటే దేవుని మాటకు విధేయులు అవటము అని రోమాపత్రిక చెప్పుచున్నది. విశ్వాసము విధేయతకు నడిపిస్తుంది. అవిశ్వాసము అవిధేయతకు నడిపిస్తుంది. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఈ మూడు శోధనత్రయమై నాడు నేడు విశ్వాసులను ఎదుర్కొంటున్నాయి. సైతాను ఈ మూడింటిని ప్రయోగిస్తున్నాడు. ఎందరో సైతాను పెట్టే శోధనలకు లొంగి పతనమైపోతున్నారు. మొదటి యోహాను 2వ అధ్యాయము 16వ వచనంలో ఈ మూడింటిని భక్తుడు పేర్కొన్నాడు. శరీర శోధన, నేత్రాశ, మానసికం, జీవపు డంబం. ఈ మూడు దురాకర్షణలు తండ్రి వలన కలిగినవి కావు. మానవుని హృదయంలో నుండే ఇవి పుట్టకొస్తాయి. మానవులను ఈ మూడు రంగాలలో పడగొట్టే ప్రయత్నంలోనే ఉన్నాడు సైతాను. ఆచారకాండ అన్ని మతాలలోనూ ఒకే తంతు. ఏవేవో కార్యకలాపాలు, పండగలు, తీర్థయాత్రలు ఉంటాయి. సంస్థాగతమైన మతం, కొందరి వ్యాసంగం. మతం ఎంత ఉన్నా ఆత్మశుద్ధికి ఉపకరించదు. ఏదో సంఘంలో సభ్యత్వం ఉందిలే అని అనుకోవడానికి, తృప్తి పడటానికి ఉపయోగపడతాయి అంతే. అంజూరపు చెట్టును యేసు ప్రభువు శపించిన ఘట్టం జ్ఞాపకం చేసుకోండి. మతంతో సతమతమైపోయే వారిని ప్రభువు గద్దించాడు. మతమంటే అంజూరపు ఆకులు గచ్చడాలే. మానవుని ఆత్మకు దేవునికి మధ్య ప్రవేశించి తిష్టవేసి కూర్చుంటాడు సైతాను. మనిషికి దేవుణ్ణి దూరం చేయాలనే ప్రయత్నమే సైతాను చేస్తాడు. సైతాను వలపన్ని మనుషుల్ని పట్టేస్తాడు. మనుషులకు తానే దేవుడైపోవాలని సైతాను కోరిక. అదే లక్ష్యంతో సైతాను తీవ్ర కృషి చేస్తున్నాడు. యేసు ప్రభువు దగ్గరికి ఒక యువకుడు వచ్చాడు. అతడు ధనికుడు. కానీ ప్రభువు మాట నమ్మలేక విషాదంతో వెళ్ళిపోయాడు. సైతాను ప్రజలను శోధించే విధానము ఎలాంటిదో పసిగట్టండి. ఈ విధంగా గోధుమల మధ్య గురుగులు విత్తుతూ ఉంటాడు సైతాను. బయట నుంచి శోధనలను లోపలికి రవాణా చేస్తుంటాడు సైతాను.
ఆలోచనలను మనిషిలోనికి ఎగుమతి చేస్తాడు అపవాది. కానీ దేవుని విధానం దీనికి పూర్తిగా భిన్నమైనది. హృదయంలో నుంచి దేవుడు పనిచేస్తాడు. మతం అనేది బయటి నుంచి వచ్చి మనిషిని రుద్దుతుంది. దేవుడు మత ప్రమేయం లేకుండా పనిచేస్తాడు. ఆధ్యాత్మికమైంది నిజంగా మతానికి అతీతమై ఉంటుంది. క్రైస్తవం అనేది మతం కాదు. క్రైస్తవం అంటే క్రీస్తే. మతాలు ఎన్నెన్నో ఉన్నాయి. మతాలేవి చెప్పలేని మాట యేసు ప్రభువు చెప్పాడు, క్రొత్తగా జన్మించండి. బాహిరంగ భక్తిని నటించే మత గురువులను ఉద్దేశించి ప్రభువు అన్నాడు, పాత్రలో శుద్ధి ఉండాలి. పైపైన ఎంత తోమితే ఏమి ప్రయోజనం? సున్నం కొట్టిన సమాధులు మీరు. బయటికి తెల్లగా అందంగా కనబడతాయి. అలంకారాలు, పూలు, బుకాయి వాటికి చేర్చుతారు. అయితే లోపల కంపు, మృతుల ఎముకలు. ఎలాంటి చిత్తరువు ఇది? ఈ వైరం బహుకాలం కొనసాగుతుంది. మంచికి చెడుకు మధ్య హోరాహోరీ యుద్ధం. ఈ యుద్ధం బైబిల్ అందంతటా ఆద్యంతము మనకు కనబడుతుంది. యేసు ప్రభువే స్వయంగా చెప్పాడు, యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనము, మీరు మీ తండ్రి అయిన అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుతున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడేటప్పుడు తన స్వభావాన్ని బట్టే మాట్లాడతాడు. వాడు అబద్ధికుడు, అబద్ధానికి జనకుడు. అపవాది అంటే సైతానే. దేవుని బిడ్డలకు సైతాను బిడ్డలకు ఎంతో వ్యత్యాసం ఉంది. 1 యోహాను 3వ అధ్యాయము 10వ వచనంలో ఇదే పోరాటం పేర్కొనబడింది. దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడుతుంది. నీతిని జరిగించని ప్రతివాడు, తన సహోదరుని ప్రేమించని ప్రతివాడు దేవుని సంబంధి కాదు. సర్ప సంతానానికి స్త్రీ సంతానానికి మధ్య వైరం, విరోధం. ప్రతి విశ్వాసి శోధనలకు లొంగిపోకూడదు. యుద్ధంలో విజయం సాధించాలి. రక్షిత ప్రజలు క్రీస్తునందు ఉన్నారు. సృష్టిలో 3 అంతస్తులు ఉన్నాయి: దేవదూతలు, మానవులు, జంతువులు. జంతువులకు తీర్మాన స్ఫూర్తి లేదు, కానీ దేవదూతలకు మానవులకు అది ఉంది. మానవుడు చేసిన తీర్మానానికి అతడే బాధ్యుడు. పురుష సంతానము అని చెప్పబడలేదు, స్త్రీ సంతానం అని చెప్పబడటం కన్యక కన్న కాన్పును సూచిస్తుంది. క్రీస్తు కన్యక గర్భవాసాన జన్మించాడు కదా. తోటలో దేవుడు వెతుకుతూ ఆదామా ఎక్కడున్నావు అని పిలిచాడు. రక్షణ అనగా దేవుడు మానవుని కోసం వెతకటం. మనిషి దేవుని నుండి పారిపోయినప్పుడు దేవుడు మనిషి కోసం వెతికాడు. దేవుని న్యాయం మనిషిని పిలిచింది. ఎక్కడున్నావు అని అడిగింది. దేవుని గంటం గుర్తించారా? దేవుడు మానవుని పాపానికి ఎంతో బాధపడుతూ పిలిచాడు. దేవుని పిలుపులో ప్రేమ తొణికిసలాడుతుంది. దేవుడు విమోచనాత్మక వైఖరితో మనిషిని పిలుస్తూ అన్నాడు, ఆదామా, ఎక్కడున్నావు? రక్షకుణ్ణి పంపేందుకే దేవుడు సంకల్పించి సానుభూతితో పిలిచాడు. సోదరా, సోదరి, దేవుని పిలుపు వింటున్నావా? ప్రయాసపడి భారం మోసుకునే సమస్త ప్రజలను ఉద్దేశించి ఆయన పిలుస్తున్నాడు. రండి, నేను మీకు విశ్రాంతి కలిగిస్తాను అంటున్నాడు. ఈ లోకం నిన్ను ఆకర్షిస్తుంది, కానీ యేసు ప్రభు అంతకంటే బలంగా ఆకర్షిస్తున్నాడు. మనుష్య కుమారుడు పైకి ఎత్తబడినప్పుడు అశేష ప్రజలను ఆకర్షించుకుంటాడు. యేసు పిలిస్తే నీవు వెంటనే జవాబు చెప్పాలి. భయపడనక్కరలేదు, వెనక ముందు చూడనక్కరలేదు. తనను ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా యేసు నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలవటానికి ఆయన అధికారం అనుగ్రహించాడు. దేవుని పిల్లలమని పిలువబడునట్లు ఆయన మనకు ఎట్టి ప్రేమ అనుగ్రహించాడో ఒక్కసారి చూడండి. ఇది మానవ ప్రేమ కాదు, ఇది ఇచ్చిపుచ్చుకునే ప్రేమ కాదు, దేవుని ప్రేమ. యేసుక్రీస్తునందు దేవుడు బయలుపరిచిన దివ్య ప్రేమ. నీవు విన్న ఈ సందేశపు వెలుగులో నీ జీవితాన్ని పరీక్షించుకొని తీర్మానం చేసుకోవలసిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తున్నాము. రా, కదలి రా. ప్రభు నీకోసమే కనిపెట్టుకుని ఉన్నాడు. నిన్ను చేపట్టటానికి చేతులు చాచి నీ వైపే చూస్తూ పిలుస్తున్నాడు. దేవుడు మీకు సహాయం చేయునుగాక. ఆమెన్.